Hi friends, welcome back to our channel. అందరు ఎట్లురు మంచిగుర్రా? ఫస్ట్ అయితే ఈ వీడియో చూసే వాళ్ళు వెంటనే మన వీడియో అయితే లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కొయ్య మొక్కలు ఇరిసే టైం కాబట్టి ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుంది. అందుకే మీరు లైక్ మాత్రం తప్పకుండా చేయండి, అలాగే షేర్ కూడా చేయండి వీలైతే. ఇప్పుడైతే రైతులకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. అంతో ఇంతో మన వీడియో ద్వారా అయితే కొంతమంది రైతులకైనా ఇన్ఫర్మేషన్ వెళ్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అలాగే కొయ్య మొక్క పంట గురించి తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకునే వాళ్ళు ఉంటే గిట్ట మన ఛానల్లోకి వెళ్ళి అయితే వీడియో చూడండి. ప్రతిదీ ఫస్ట్ కొయ్య మొక్క వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ లోపలికైతే వెళ్ళి చూడండి. ఈ వీడియో విషయానికి వస్తే ఏంటంటే మనం కొయ్య మొక్క ఇద్దాం అనుకున్నాం కదా, ఇరిసే రెండు రోజుల ముందు అయితే మేము మొత్తం ఇక్కడ సాపు చేసుకుంటున్నాం మా ఇంట్లో మ్యాచ్ ముగ్గురం. ఇది ఎందుకంటే మనకు దాదాపు అయితే చాలామంది ట్రాక్టర్లో పోసుకొని కంకిని వేరే ప్లేస్లో పోసి బూరు తీసి పట్టిస్తారు, లేకపోతే బూరుతోనే పట్టిస్తారు. కానీ ట్రాక్టర్ ఖర్చు అయితే మనకు పడుతుంది. ఈ ట్రాక్టర్ ఖర్చులు కొంచెం తగ్గించుకోవడానికి అయితే మనం ఇక్కడనే సాపు చేసుకుని అయితే కంకి అయితే పోస్తున్నాం. కానీ ఇది బూరు అయితే తీయరు, అది ఇక్కడ ఇట్లా పోతే, ఎందుకంటే నీడు ఉండదు కాబట్టి. ఇది మేము బూరుతోని పట్టిద్దాం అనుకున్నాం కాబట్టి కంకి అయితే ఇట్లా దారులు వేసి అయితే ఇక్కడనే వస్తున్నాం. ఇది పూర్తిగా వీడియో అయితే చూడండి, మీకే అర్థమైంది ఎలా ఇక్కడ కంకి ఎలా వస్తున్నాం అన్నది. ఈ మక్కలు కొంచెం సాపు చేసి కంకి పోసడానికి అయితే మా బాపు నేను మా అమ్మనైతే ముగ్గురం అయితే వచ్చినాం. వీడియోలో చూస్తురుగా మా డాడీ అయితే కంకి తీరుసుకుంటా తొక్కుతుండు. ఇలాగే ముగ్గురం కలిసి అయితే ఇలా మొత్తం తొక్కుకుంటా ఇక్కడనే కంకి అయితే పోసినాం. ఎడల్పు అయితే నాలుగు గజాల వరకు అయితే ఇరిసినాం ముగ్గురం కలిసి. మనం ఇరిసేటప్పుడు అయితే ఇటు సైడ్ కంకి మళ్ళీ ఇటు సైడ్ పోసుకోవచ్చు ఇరుసుకొని ఈ ఖాళీ ప్లేస్లో. అటు సైడ్ ఇరిసేది కూడా మనకు మళ్ళీ ఇటు సైడ్ పోసుకోవచ్చు కంకి. అప్పుడు మొత్తం ఇది నిండుగా రెండిపోద్ది మొత్తం. ఇక్కడనే మనం నేర్పినట్టు పోసుకోవాలి గంపలతోని. అప్పుడు ఈజీగా ఎండుద్ది కంకి, మనకు ట్రాక్టర్ ఖర్చులు కూడా తగ్గుద్ది. మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఇంకా ముందు ముందు అయితే వీడియో చూడండి, అర్థమైద్ది. ఇలా అయితే కంకి పలసగానైతే పోస్తున్నాం. ఇది ఇరవక ముందు ఇంకా పూర్తిగా ఇది ఓన్లీ దారులు చేసే వరకే. మనకి ఇరిసిన తర్వాతనైతే మొత్తం కంకి మొత్తం రెండో ఇట్లా మొత్తం పరుస్తాం. ఇలా మనం మక్కిరిసే ముందు అయితే ఇలా చేసుకొని ఇక్కడనే కంకి పోసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముందైతే మనం చాలామందికి ప్లేస్ దొరకదు రైతులకు పోద్దామంటే కంకి. ఇలా అయితే మన పెరట్లోనే ఇక్కడనే పోసుకోవచ్చు, మన మొక్కలోనే, ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే మనకి ఎండాకాలంలో చాలా ఉడకపోతుంది. ఇలా కొంచెం దారులు వేసుకోవడం వల్ల గాలి అనేది వెళ్తుంది మనకు మక్కిరిసేటప్పుడు ఫ్రీ ఉంటుంది. కొంచెం గాలి అనేది తగిలి మనకు పనిచేసే వాళ్ళకైతే కొంచెం పని మంచిగా అయిపోతుంది. అండ్ ఇంకో ఉపయోగం ఏంటంటే రైతులకు ట్రాక్టర్ ఖర్చులు. ఈ ట్రాక్టర్ ఖర్చు ఎలా అంటే ఒక్కో ట్రిప్ దాదాపు అయితే వేరే కాడ వస్తే కంకి ఐదు వందల రూపాయలు అయితే అవుతాయి. ఇలా ఒక పది ట్రిప్పులు అయినా కానీ ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది మనకు. అలా ఐదు వేల రూపాయల ఖర్చును సేవ్ చేసి అయితే మనం ఈ కంకి ఇరిసేటప్పుడు దానికైతే పెట్టుకుంటున్నాం. అలా అయితే మనకి ఇలా ఉపయోగం ఉంటుంది ఇక్కడ కంకి పోసుకోవడం వల్ల. అలాగే వర్షం వస్తే ఎలా బ్రో అని చాలామందికి అయితే డౌట్ రావచ్చు. ఇలా ఈ డౌట్ ఏంటంటే నాకు కూడా ఉండే అంతకుముందు, కానీ ఇప్పటికైతే మాకైతే నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా వర్షం రాలే. ఒకవేళ వచ్చినా కానీ మనం ఇట్లా మర్రేసుకుంటే అయిపోద్ది, కంకి బోరు మీదనే ఉంటుందిగా, ఏం డ్యామేజ్ అయితే కాదు. కొంచెం కంకినైతే మర్రేయాలి. ఆ వర్షం వస్తే అది ఎక్కడ పోసినా అంతే, మనం కంకి అయితే మర్రేసుకోండి పక్క. ఇలా ఇక్కడ కంకి పోసుకోవడం వల్ల ఇంకో లాభం కూడా ఉంది. అదేంటిదంటే మనకు బూరుతో కంకి పట్టేటప్పుడు అయితే మిషన్ ఇక్కడికే వచ్చి పడుతుంది. అలా పట్టించేటప్పుడు అయితే చాలా డస్ట్ బయటకు వస్తుంది. ఆ డస్ట్ మనకు పబ్లిక్ ప్లేస్లో అయితే చాలా ఇబ్బంది అయింది. ఇక్కడ మన మక్క మక్క ప్లేసే కాబట్టి ఇక్కడనైతే ఎవరితోని ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఫ్రీగా పట్టుకోవచ్చు. డస్ట్ కూడా మన పొలంలో పడిపోద్ది. తర్వాత మనం ఇంకో పంట వేసినా కానీ మంచిగా వస్తుంది పంట. అలా అయితే ఇలా ఇక్కడ కంకి పోసుకోవడం వల్ల అయితే చాలా లాభాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా వీడియోలో అయితే మనం మక్కన అయితే ఇరిసే ముందు అయితే ఇలా చేస్తున్నాం. ఇది ఓన్లీ మక్క ఇరిసే ముందే, మనం ఒక రోజు రెండు రోజుల ముందే ఇలా చేసుకోవాలి. మనం సడన్గా మంది వచ్చినాకనైతే చాలా ప్రాబ్లం అయింది, ఇలా చేసుకుందామంటే వీలు కాదు, టైం వేస్ట్ అయింది. మొత్తానికైతే ఇక్కడనైతే కంకి పోసుడు అయితే అయిపోయింది. ఇలా దారులు వేసుకుంటా చేసుడు మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మక్క పూర్తిగా ఇరిసే టైంకు ఎలా ఉంటుంది అనేది ముందు ముందు చూడండి, ఎట్లా పోస్తాం కంకి అనేది. అలాగే వీడియో అయితే చాలామందికి షేర్ చేయండి, రైతులకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. అండ్ ఇంకోటి ఏంటిదంటే మనం జాలి కట్టినాం కదా ఈ మక్క కంకులు కోతులు తినకుండా, ఇది చాలా ఉపయోగపడ్డది. ఇప్పుడైతే ఇక మక్క ఇరుస్తాం కాబట్టి రేపు ఈ జాలి అయితే ఉడుతున్నాం. మనకు అన్నీ క్లియర్ చేసుకోవాలి మక్కిరిసే ముందు అయితే. ఇలాంటి చిన్న చిన్న పనులు మనకు మంది వచ్చినాకనైతే చాలా ఇబ్బంది అయిద్ది, ఏ చిన్న పని ఉన్నా కానీ మళ్ళీ వర్క్ అయితే లేట్ అవుతుంది. అందుకే ఇలా ఒక రోజు ముందు అయితే అన్నీ మేమైతే చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. ఈ జాలి అనేది చాలా ఉపయోగపడ్డది మాకు, కోతులు రాకుండా. లేకపోతే మాకు ఇదంతా మక్క పండేది కాదు, చాలా డ్యామేజ్ చేసేది. ఈ జాలి అయితే మళ్ళీ నెక్స్ట్ పంటకు కూడా వాడతాం. దాదాపు అయితే త్రీ ఇయర్స్ నుంచి, మూడు సంవత్సరాల నుంచి ఈ జాలిని అయితే మేము వాడుకుంటున్నాం జాగ్రత్తగా చుట్టి పెట్టుకొని. చలో రేపైతే మక్కనైతే తీరుస్తాం చూడండి. ఇక మక్కిర్చడానికి అయితే పొద్దుగల వచ్చినాం. ఇలా మంది అయితే వస్తారు మనకు ఒక పది మంది దాకా. ఇక గంపలను గుళ్ళు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇవి లేకపోతే చాలా ఇబ్బంది మోసుడు. ఇప్పుడైతే మనకు నిన్న దాదాపు రెండు టూ డేస్ మక్కిరిసే ముందు చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఫ్రీగా వర్క్ చేసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అయితే అనుకుంటున్నాం. ఇదైతే మనం మక్క కొంచెం నీళ్ళు లేక ఎండిపోయింది కదా, ఆ పాత వీడియో చెప్పిన కదా అదే మక్క. మొత్తానికైతే మక్కిరిసి అయితే మొత్తం కంప్లీట్ అయింది. మక్కిరిసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దు అని చెప్పి అయితే నేను ఫోన్ ముట్టలేను. ఇరిసిన తర్వాత అయితే ఇరిసిన తర్వాతనైతే ఫ్రీగా వీడియో తీసిన. ఇలా కంకి చూసిరు కదా నిన్న మనం పోసిన దానికి ఇప్పుడు ఎట్లుందన్నది. ఇప్పుడు మొత్తం కలిపేసినాం, ఈ మొత్తం అన్ని సైడ్లో ఇరుసుకుంటా అక్కడనే పోసేసినాం. నిన్న కొంచెం పల్చగా పోసినాం, ఇలా దాని పొంటి ఇంకా పల్చగా అట్లా పోసుకుంటున్నైతే ఇదంతా రింపినాం.
ఇదైతే మనం పొద్దున మార్నింగ్ అయితే ఏడు గంటలకు వచ్చి పదిన్నర దాకానే తీరుస్తాం కంకి పొద్దున పూటనే. అండ్ ఈవినింగ్ కూడా ఇరుసుకోవచ్చు. ఎండకైతే అస్సలు రాకండి, చాలా ఎండలు కొడుతున్నాయి. మనకైతే రెడ్ అలర్ట్ ఉంది మా జగిత్యాలనైతే, అందుకనైతే పొద్దున్నే కంప్లీట్ చేసుకుంటున్నాం. వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.